Hello guys, welcome back to one more vlog. చాలా డేస్ అయిపోయింది కదా మనం వ్లాగ్ పెట్టి. ఇది నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు తీసుకున్న వీడియో. రాజుగారి కోడి పులావ్ చేశాను. సో ఇన్ని రోజులు కుదరలేదు నా వర్క్ షెడ్యూల్ వల్ల. ఫస్ట్ మీరు దేంట్లో చేయాలనుకుంటున్నారో ఆ బౌల్ అయితే పెట్టేసుకొని నెయ్యి వేసుకోవాలి. గీ వేసుకొని అందులోకి జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి బాగా. జీడిపప్పు వేస్తే చాలా బాగుండుద్ది ఈ రాజుగారి కోడి పులావ్లో. సో జీడిపప్పు అంతా రోస్ట్ అయిపోయేసిన తర్వాత మనం పులావ్కి కావాల్సినంత ఆయిల్ వేసుకొని బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. కొంచెం బిర్యానీ స్పైసెస్ రోస్ట్ అయిపోయిన తర్వాత నేను ముందుగానే ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకున్నాను. సో ఆనియన్స్ కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ రోస్ట్ అయిపోయిన తర్వాత ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని వేసేసి అది కూడా ఒక 60-70% రోస్ట్ అయిపోయింది అన్నప్పుడు ముందుగానే పచ్చిమిర్చిని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ చేస్తున్నామో అని మన లెవెల్ ఆఫ్ స్పైస్ని బట్టి అన్ని పచ్చిమిర్చి వేసుకొని ఆడించుకోవాలి. తర్వాత మనం కారం కూడా వేస్తాము. సో దాన్ని బట్టి మనం పచ్చిమిర్చి క్వాంటిటీని తీసుకొని ఇలా గ్రైండ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం రోస్ట్ అయిపోయిన తర్వాత ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసి ఒక 2 మినిట్స్ అలా కలుపుకొని పసుపు వేసి పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి బాగా. So here comes our main ingredient. ఇదంతా రోస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి. చికెన్ అంతా బాగా ఆ స్పైసీనెస్ అండ్ మసాలా అంతా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. యాక్చువల్గా నేను ఇంత క్వాంటిటీ ఎప్పుడు చేయలేదు.
కోవాలి.
ప్రీవియస్గా నేను, అమ్మ, నాన్న మాత్రమే చేసుకున్నాము. చాలా బాగా వచ్చింది. ఈసారి అక్క వాళ్ళు వచ్చినప్పుడు చేసున్నాను నేను ఇది. మసాలా అంతా బాగా అంటుకునేంత వరకు చికెన్కి కలుపుకొని ఇంకా మూత పెట్టేసుకొని అయితే ఇలా మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. సో చికెన్ ఒక 50% ఉడికింది అని అన్నప్పుడు మనం దానికి సరిపడే సాల్ట్, కారం అండ్ ధనియా పౌడర్ అయితే వేసుకొని బాగా మంచిగా కలుపుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కాబట్టి కారం కొంచెం చూసుకొని వేసుకోండి. ఈ పౌడర్స్ అన్నీ వేసేసిన తర్వాత ఇంకా కలుపుకొని మూత పెడుతూ కలుపుకుంటూ ఉండాలి. ఒక 90% వరకు కుక్ అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా ఒక కప్ వేసాను నేను 1 కేజీ చికెన్కి అయితే. మీకు కావాల్సినంత వేసుకోవచ్చు, అది ఎక్కువ వేసినా కూడా ఏమీ కాదు, పుదీనా కొత్తిమీరే కాబట్టి. తర్వాత కర్డ్ కూడా వేయాలి. కర్డ్ వేయడం వల్ల బెనిఫిట్ ఏంటంటే కొంచెం మనకి గ్రేవీనెస్ వస్తది అండ్ టేస్ట్ కూడా బాగుంటది కర్డ్ వేయడం వల్ల. కర్డ్ వేసి కలిపిన తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు ఆ డిఫరెన్స్ అనేది, కొంచెం బాగా గ్రేవీ వచ్చింది కదండి. ఇంకా చికెన్ అంతా మంచిగా 90% ఉడికేంత వరకు ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. అంతా ఉడికిన తర్వాత ఇప్పుడు నేను ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాసులు చొప్పున వాటర్ తీసుకున్నాను.
సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ కూడా వేసుకోవాలి ఇక్కడ మీరు. సో, వాటర్ అంతా ఇలా బాయిల్ అయిపోయిన తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. నేనైతే normal rice and basmati rice 2 mix చేసి వేసాను. మీరు కంప్లీట్‌గా బాస్మతి రైస్ కావాలంటే బాస్మతి రైస్‌తో అయినా చేసుకోవచ్చు.
హాఫ్.
నార్మల్ రైస్ చేసుకోవాలంటే నార్మల్ రైస్‌తో అయినా చేసుకోవచ్చు. అంతా బాగా మిక్స్ చేసేసిన తర్వాత మూత పెట్టయితే ఉడికించుకోవాలి. అండ్ మధ్యలో ఇలా కలుపుతూ కలుపుతూ ఉడికించుకోవాలి. బట్ ఎక్కువ కలపకండి. ఎందుకంటే రైస్ బ్రేక్ అయిపోతే బాగోదు. రైస్ కూడా 90% ఉడికిపోయిందన్నప్పుడు నెయ్యి వేసుకొని బాగా నెయ్యి అంతా ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దమ్ పెట్టేసుకున్నాను ఒక 15 మినిట్స్. అస్సలు కదిలించకండి 15 మినిట్స్. సో, మన రాజుగారి కోడి పులావ్ అయితే రెడీ అయిపోయింది. It was very yummy. అందరు చాలా మంచిగా ఎంజాయ్ చేశారు food. Thanks for watching guys. Stay tuned until our next vlog. Don't forget to like, share, comment and subscribe. Bye.